నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. భారతదేశం నుంచి స్మార్ట్ ఫోన్లు ఎగుమతులు సరికొత్త శిఖరాలకు చేరాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో అంటే ఏప్రిల్ జూన్ దేశం నుంచి రికార్డు స్థాయిలో ఎగుమతులు నమోదైనట్లు నివేదిక స్పష్టం చేశాయి. ఈ మూడు నెలల కాలంలోనే ఏకంగా ఏడు పాయింట్ ఏడు రెండు బిలియన్ డాలర్లు, దాదాపు అరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు విలువైన స్మార్ట్ ఫోన్లు విదేశాలకు ఎగుమతయ్యాయి. గతేడాది ఇదే సమయంతో పోలిస్తే ఇది యాభై ఎనిమిది శాతం అధికం కావడం విశేషం. ఈ భారీ వృద్ధిలో టెక్ దిగ్గజం యాపిల్ కీలక పాత్ర పోషించింది. మొత్తం స్మార్ట్ ఫోన్లు ఎగుమతుల్లో దాదాపు డెబ్బై ఎనిమిది శాతం వాటా ఒక యాపిల్ సంస్థదే కావడం గమనార్హం. తన కాంట్రాక్ట్ తయారీదారుల ద్వారా యాపిల్ ఏకంగా ఆరు బిలియన్ డాలర్లు విలువైన ఐఫోన్లను భారత్ నుంచి ఎగుమతి చేసింది. గతేడాది ఇదే త్రైమాసికంతో పోలిస్తే యాపిల్ దిగుమతులు డెబ్బై రెండు శాతం పెరిగాయి. భారతదేశ స్మార్ట్ ఫోన్లు ఎగుమతుల చరిత్రలో ఒక త్రైమాసికంలో ఇంతటి వృద్ధి నమోదు కావటం ఇదే తొలిసారి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో ప్రవేశపెట్టిన ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహిక పథకం ఈ అద్భుతమైన ప్రగతికి ప్రధాన కారణంగా నిలుస్తుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ పథకం ద్వారా దేశంలో స్థానిక తయారీ గణనీయంగా పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో కేవలం మూడు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లుగా ఉన్న స్మార్ట్ ఫోన్లు ఎగుమతులు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నాలుగు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లకు చేరాయి. ఇందులో పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ఒక యాపిల్ వాటానే ఉంది. మొత్తంగా ఎలక్ట్రానిక్స్ రంగం కూడా పరుగులు పెడుతోంది. ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో దేశం నుంచి పన్నెండు పాయింట్ నాలుగు బిలియన్ల డాలర్లు విలువైన ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఎగుమతి కాగా ఇందులో స్మార్ట్ ఫోన్ల వాటా అరవై రెండు శాతానికి పెరిగింది. ఇది కేవలం అసెంబ్లింగ్ నుంచి విలువ ఆధారిత తయారీ వైపు భారత్ పయనిస్తుందనడానికి నిదర్శనమని నివేదికలు చెబుతున్నాయి. యాపిల్ తర్వాత శాంసంగ్ పన్నెండు శాతం వాటాతో రెండో స్థానంలో ఉండగా డిక్సన్ టెక్నాలజీస్ అనుబంధ సంస్థ ప్యాడ్జెట్ ఎలక్ట్రానిక్స్ నూట డెబ్బై ఐదు మిలియన్ డాలర్లు విలువైన ఫోన్లను ఎగుమతి చేసింది. ఒకప్పుడు ఎగుమతుల జాబితాలో నూట అరవై ఏడువ స్థానం ఒకప్పుడు ఎగుమతుల జాబితాలో నూట అరవై ఏడవ స్థానంలో ఉన్న స్మార్ట్ ఫోన్లు ఇప్పుడు ఇప్పుడు దేశం నుంచి ఎగుమతి అయ్యే వస్తువులు అగ్రస్థానానికి చేరి ప్రపంచ ఎలక్ట్రానిక్స్ తయారీ కేంద్రంగా భారత్ నిలిచిందని చెప్తున్నారు.